Hello all, welcome to WE YouTube channel. Last వీడియోకి మీరిచ్చిన రెస్పాన్స్, లవ్ అండ్ సపోర్ట్కి చాలా సంతోషంగా ఉంది. Thanks one and all. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. మరి ఈరోజు టాపిక్లోకి వెళ్దాం రండి. మీరు గెస్ చేయగలరా ఈరోజు ఏ టాపిక్ గురించి మాట్లాడబోతున్నానో? మీకు ఒక పొడుపు కథ ద్వారా చిన్న క్లూ ఇస్తాను. మేము ఇద్దరు అక్కా చెల్లెళ్ళం. ఒకరు నల్లగా ఉంటాము, ఒకరు తెల్లగా ఉంటాము. ఒకరు నేల నుండి, మరొకరు సముద్రం నుండి వచ్చాము. కనుక్కోండి కనుక్కోండి, మేమెవరం మేమెవరం? ఏదైనా క్లూ దొరికిందా? దొరికితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు గెస్ చేసింది రైటేనండి. మనం సాల్ట్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఏంటి, సాల్ట్ గురించా? సాల్ట్ గురించి తెలుసుకోవడానికి ఏముంది అంటారా? అయితే చెబుతాను వినండి. ఫర్ ఎగ్జాంపుల్, ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్ లేదా మీ బంధువులను మీ ఇంట్లో డిన్నర్కి పిలిచారు అనుకోండి. ఆ డిన్నర్ మెనూలో కొద్దిగా ఉప్పు తగ్గిందనుకోండి. మరి వారంతా ఏమంటారు? ఫుడ్ ఏమీ బాగాలేదు, చప్పగా ఉంది, ఏం వంటలో ఏంటో అని మాట్లాడుకుంటారు. ఆ ఫంక్షన్లో అదే హాట్ టాపిక్గా మారిపోతుంది. ఆ రోజుకి అది అంతటితో ఆగుతుందా? లేదు, నెక్స్ట్ జనరేషన్ కూడా ఇన్ఫర్మేషన్ పాస్ అవుతుంది. అంత ఇంపార్టెంట్ సాల్ట్. అది మన సాల్ట్ యొక్క తడాకా. ఇంకోవైపు చూస్తే డాక్టర్ ఫస్ట్ చెప్పే మాట సాల్ట్ తక్కువగా వాడండి అని చెప్తారు. సాల్ట్ని మనం ప్రతిరోజు చాలా విధాలుగా వాడతాము. సాల్ట్ మన బాడీకి ఎంత అవసరమో మనకు బాగా తెలుసు గైస్. కానీ ఈరోజు నేను చెప్పబోయేది వింటే మీరు ఆశ్చర్యపోతారు. అదేంటో తెలుసా? తెలుసుకుందాం రండి. మనందరికీ తెలుసు సాల్ట్ ఎక్కువగా తీసుకుంటే ఏమవుతుందో. కానీ ఉప్పు తక్కువగా తీసుకుంటే ఏమవుతుందో తెలుసా? ఇది చాలామందికి తెలియని విషయం.
ఉప్పు శాతం తక్కువగా ఉంటే అది మన ఎమోషన్స్ పై ఎఫెక్ట్ చూపుతుంది. అవునండి, మీరు విన్నది నిజమే. ఉప్పు మన ఎమోషన్స్ని ఎఫెక్ట్ చేస్తుంది. ఉప్పు శాతం తగ్గడం వల్ల మనలో మూడ్ చేంజెస్ అవుతాయి, యాంగ్జైటీ లెవెల్స్ పెరుగుతాయి, డిప్రెషన్ వచ్చే అవకాశం ఉంది. ఇంకోవైపు చూస్తే మనం తినే ఆహారంలో ఉప్పు శాతం ఎక్కువగా ఉంటే కార్టిసాల్ రిలీజ్ అవుతుంది. కార్టిసాల్ అనేది ఒక స్ట్రెస్ హార్మోన్. స్ట్రెస్ పెరగడానికి కారణం అవుతుంది. యాంగ్జైటీ, డిప్రెషన్ రావడానికి కారణం అవుతుంది. మన ఇమ్యూన్ సిస్టమ్ని ఎఫెక్ట్ చేస్తుంది. మన నర్వస్ సిస్టమ్ సిగ్నల్స్ పంపడానికి, రిసీవ్ చేసుకోవడానికి సోడియం చాలా అవసరం. రీసెర్చ్లో తెలిసింది ఏమిటంటే సోడియం బ్రెయిన్ యాక్టివిటీని మెయింటైన్ చేస్తుంది. సెరటోనిన్, డోపమైన్ లాంటి హార్మోన్స్ని రిలీజ్ చేస్తుంది. సాల్ట్ తగినంత తీసుకుంటే మనలో స్ట్రెస్ని తగ్గించడంలో సహాయపడుతుంది. చూసారా, రైట్ క్వాంటిటీలో ఉప్పు తీసుకోవడం ఎంత ముఖ్యమో? మరి మన సెకండ్ ఇంగ్రీడియంట్ ఏంటో చూద్దామా? మీరు ఏ రెస్టారెంట్కి వెళ్ళినా టేబుల్పై మనకు జతగా కనిపిస్తాయి. అదేనండి సాల్ట్ అండ్ పెప్పర్. సాల్ట్ అండ్ పెప్పర్ ఈ రెండు మన ఎమోషన్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. బ్లాక్ పెప్పర్ మన మూడ్ అండ్ ఎమోషన్స్ని రెగ్యులేట్ చేయడానికి సహాయపడతాయి. రీసెర్చ్లో తెలిసిన విషయం ఏమిటంటే బ్లాక్ పెప్పర్ అరోమా అంటే పెప్పర్ యొక్క వాసన స్ట్రెస్ని రెడ్యూస్ చేస్తుంది. పెప్పర్లో ఉండే పెపెరిన్ అనే కాంపోనెంట్ బ్రెయిన్ ఫంక్షన్ని ఇంప్రూవ్ చేస్తుంది. యాంగ్జైటీ, డిప్రెషన్ నుండి రిలీఫ్ అయ్యేలా చేస్తుంది. స్ట్రెస్ లెవెల్ని రిడ్యూస్ చేయడానికి అరోమాపతిలో పెప్పర్ని వాడతారు. పెప్పర్ ఎనర్జెటిక్గా, అలర్ట్గా ఉండేలా చేస్తుంది. ఇదండి సాల్ట్ అండ్ పెప్పర్ యొక్క ఇంపార్టెన్స్. అందుకే మన పూర్వీకులు మన ఫుడ్లో సాల్ట్ని, పెప్పర్ని భాగంగా చేశారు. సరైన క్వాంటిటీలో సాల్ట్ అండ్ పెప్పర్ని తీసుకోవడం చాలా అవసరం. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ నాకు చాలా అవసరం. సమాజంలో మార్పు కోసం అందరం కలిసి ప్రయత్నం చేద్దాం. Thanks for watching.